Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఈరోజు జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ నుంచి వచ్చినటువంటి అన్ని క్వశ్చన్స్ ఒకసారి మనం చూసుకుందాము. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన వాళ్ళందరికీ మన ఛానల్లో వీడియోస్ చాలా చాలా యూజ్ అవుతున్నాయని చెప్తున్నారు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను ప్లేలిస్ట్లు అనేవి మీకు లింక్స్ పెడతాను, ఒకసారి చూసుకోండి. Quick revision classes, quick revision bits videos ఇవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటున్నాయి. అంటే అన్ని సబ్జెక్ట్స్, ఒక సబ్జెక్ట్ కాదండి, అన్నీ కూడా ఫ్రీగా ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళకి తెలుస్తుంది, అదే పాతగా చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. సో ఒకసారి అవన్నీ చెక్ చేసుకోండి. ఈరోజు క్వశ్చన్స్ అయితే మనం చూసేద్దాము. దుఃఖాగ్ని అలంకారం ఏంటని అడిగారు. వనజము వ్యుత్పత్త్యర్థం అడిగారు. తృష్ణ పర్యాయ పదాలు వాంఛ, కోరిక, ఈప్స అని వస్తుంది. అలాగే ద్విపద ప్రక్రియకు చెందిన పాఠం క్రింది వాటిలో ఏది అని అడిగారు. అలాగే నఖం అర్థం ఏంటని అడిగారు. ఆమె ముఖం చంద్రబింబం వలె ఉన్నది, ఇందులో ఉపమేయం ఉపమా అనేది ఏంటి అనేది అడిగారు. సో ఇక్కడ ఆన్సర్ ఉంది, ఒకసారి చూసుకోండి. అండ్ అలాగే సంధి గురించి అడిగారు. దేశభక్తి ఇక్కడ అనే సంధి అడిగారు. దేశభక్తి యొక్క విభక్తి గురించి అడిగారు. మంత్రకూట వేమన ఎవరి బిరుదని అడిగారు. దున్న ఇద్దాసు అనే పత్రిక నడిపింది ఎవరని అడిగారు. సౌధము అర్థం ఏంటని అడిగారు. సో తెలుగుకు సంబంధించి అన్ని పర్యాయ పదాలు, అర్థాలు, నానార్థాలు, సందులు, సమాసాలు, అలంకారాలు ఇలా టెక్స్ట్ బుక్లో 1 to 10 వరకు టెక్స్ట్ బుక్స్లో ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్క వీడియో రూపంలో మీకు క్లాసెస్ చేశాను, బిట్స్ కూడా చేశాను. అన్నీ కూడా ఒక్కొక్క వీడియో రూపంలో, అర్థాలన్నీ ఒక వీడియోలో, నానార్థాలన్నీ ఒక వీడియోలో, అలాగే వాటి మీద బిట్స్ కూడా ఒక్కొక్క వీడియో రూపంలో చేశాను, ఒకసారి చూడండి. అలాగే అన్ని టాపిక్స్ కూడా కవర్ చేసి తెలుగు అన్ని సబ్జెక్టులు కూడా కవర్ చేసేసాను. ఓకేనా. నెక్స్ట్ సైకాలజీ నుంచి శిరోపాదాభివృద్ధి వికాసానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అని అడిగారు. అలాగే మొదటి నేర్చుకున్న అంశం ఇంకొక అంశం నేర్చుకోవడంలో ఆటంకం ఏర్పరచడం, దాని గురించి అడిగారు. అలాగే మొదటిసారి మొదటి ర్యాంక్ వచ్చిన విద్యార్థికి రెండవసారి రెండవ ర్యాంక్ రావడం వల్ల ఇంటికి వెళ్ళి అమ్మ ఒళ్ళో తలదాచుకున్నాడు, ఏ రక్షక తంత్రం? అలాగే శైశవ దశ నుండి వయోజన దశ వరకు వ్యక్తిలో జరిగే పెరుగుదలకు కారణం ఏంటి? క్రింది వాటిలో నైతిక వికాసానికి సంబంధించింది ఏంటి? ఇవన్నీ కూడా టాపిక్ వైజ్ నేను మీకు క్లాసెస్ చేస్తానండి. అలాగే బిట్స్ వీడియోస్ కూడా చేశాను, సైకాలజీ కూడా. అండ్ అలాగే అన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో ఫ్రీగా ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. అవన్నీ మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఈరోజు జరిగినటువంటి క్వశ్చన్స్ అయితే మనకు తెలిసినవి ఇన్నండి. ఇంకా మిగతా క్వశ్చన్స్ కూడా నేను గ్యాదర్ చేసి చెప్తాను. లాస్ట్ టైం జరిగినవి కూడా నేను ఆల్రెడీ ఒక పెద్ద వీడియో చేశాను మొత్తం అన్ని క్వశ్చన్స్తో, అదొకసారి చూడండి. అండ్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరూ సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.